తిరుపతి జిల్లా పరిధిలోని స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్ కార్యాలయం మార్పు ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. రేణిగుంట నడిబొడ్డులో ఉన్నటువంటి ప్రస్తుత సబ్ రిజిస్టర్ ఆఫీసులో ప్రజలు, క్రయ విక్రయదారుల లావాదేవీలు జరుపుకోవడానికి అసౌకర్యంగా మరియు ఇరుకుగా ఉన్నందున ఈ కార్యాలయాన్ని ఓ పెద్ద భవనంలోకి మార్చాలని గత కొంతకాలంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇదే అంశాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవాలని గతంలో ఇక్కడ పనిచేసిన సబ్ రిజిస్ట్రార్ ఒకరు పావులు కదిపినట్టు సమాచారం. తమకు కావలసిన వ్యక్తి చేత ఆగమేఘాల్లో ఊరికి దూరంగా రేణిగుంట చెక్పోస్టు సమీపంలో లేఅవుట్ నందు హడావిడిగా ఓ భవనాన్ని కట్టించి అధిక మొత్తంలో అద్దె చెల్లించే విధంగా ప్లాన్ చేశారు. ఈ విషయాన్ని గ్రహించిన పై అధికారులు అప్పటి సబ్ రిజిస్ట్రార్ వేసిన పథకం పారకుండా అడ్డుకట్ట వేశారు. మళ్లీ తిరిగి ఆ ప్రతిపాదనను తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నాలు సాగుతున్నాయి. ప్రజలకు ఏమాత్రం సౌకర్యంగా లేని ప్రాంతాన్ని నూతన కార్యాలయం కొరకు ఎంపిక చేయడం వెనుక రహస్యం దాగి ఉంది. తిరుపతి రూరల్, తిరుచానూరు, పద్మావతిపురం, శ్రీనివాసపురం, మంగళం, ఆటోనగర్, దామినేడు, తూకివాకం, కరకంబాడి ప్రాంతాల పరిధిలో ఉన్న భూములు రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్ పరిధిలోకి వస్తాయి. ఇప్పటికే ప్రజలు రేణిగుంట కార్యాలయంకు రావడానికి తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇలాంటి సమయంలో ఊరికి తూర్పు వైపున జనసంచారం లేని ప్రాంతంలో కనీసం ఆటోలు, ఇతర రవాణా వాహనాలు కూడా అందుబాటులోనే ఉండవు. మరో ముఖ్య విషయం ఏంటంటే రిజిస్టర్ ఫీజు, స్టాంపు డ్యూటీ, ఇతర చలానాలు కట్టాలంటే బ్యాంకు కూడా చాలా దూరం అయిపోతుంది. అసలు ఈ కార్యాలయాన్ని మార్చడం వెనుక ఒక వ్యక్తి స్వప్రయోజనం దాగి ఉంది అన్న ప్రచారం జరుగుతోంది. నూతనంగా ప్రతిపాదించిన కార్యాలయం దగ్గరలోనే రైల్వే డీజిల్ ట్యాంకర్లు కూడా ఉన్నాయని, ఏదైనా ప్రమాదం జరిగితే ఆఫీసులోని రికార్డులు, ఇతర ముఖ్యమైన పత్రాలకు భద్రత ఉండదు అన్న వాదన కూడా ఉంది. అధిక మొత్తంలో అద్దె చెల్లించడం కోసం అభివృద్ధి లేని ప్రాంతాన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయం మార్పు పేరుతో ఎంపిక చేయడం వెనుక భారీ స్కెచ్చే ఉంది. ఈ ఆఫీసును చూపించి చుట్టుపక్కల ప్లాట్లను ఎక్కువ ధరలకు అమ్ముకోవాలని మరియు అక్కడ గదులను డాక్యుమెంటరీ రైటర్లకు అధిక మొత్తంలో అద్దెలకిచ్చి వేలకు వేలు వసూలు చేసుకోవాలనుకోవడమే లక్ష్యంగా కనిపిస్తోంది. వీటన్నిటి వెనుక ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం దాగుందని కూడా తెలుస్తోంది. ఎవరి ప్రయోజనం కోసం ఈ సబ్ రిజిస్టర్ ఆఫీసును ఊరికి దూరంగా ఏర్పాటు చేస్తున్నారో పెద్దలకే తెలియాలి. ఇప్పటికే ఈ కార్యాలయం మార్పు ఈ ప్రతిపాదనపై అధికారులు కొంత వ్యతిరేకించినట్టుగా తెలుస్తోంది. డాక్యుమెంట్ రైటర్లు, పట్టణ ప్రముఖులు కూడా ఈ ప్రతిపాదనను వ్యతిరేకిస్తున్నారు. జనంకు అందుబాటులో ఉండే ప్రాంతంలోనే సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. గతంలో ఊరు మధ్యలో ఉన్నటువంటి తహసీల్దార్ కార్యాలయం తీసుకుని వెళ్లి ఎక్కడో దూరంగా ఉంచడంతో అక్కడికి వెళ్లి రావడానికి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఎంతో కీలకమైనటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీసును కూడా తీసుకెళ్లి దూరంగా పెట్టడం వల్ల ప్రజలకు మరింత అసౌకర్యం ఏర్పడే అవకాశం ఉంది. ఇక ఈ దీనిపై ఉన్నతాధికారులు మరోసారి పునరాలోచించి అందరికీ ఆమోదయోగ్యమై సౌకర్యమైన ప్రాంతాన్ని ఎంపిక చేసి సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని అందులోకి మార్చాల్సిన అవసరం ఉంది.
R V S కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం A C, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: రెండు వేల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు ఐదు వందల మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number double nine five double nine zero one five six four, nine seven double zero one five seven one two seven. R V S Kalyana Mandapam A C, mini bypass road, Padarupalli centre, Nellore.